Welcome to Prashanti News. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏలేశ్వరం నందు సోమవారం ప్రథమ చికిత్స (First-aid) పై విద్యార్థులకు ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు రోజుల సర్టిఫికేట్ కోర్సు శిక్షణ శిబిరాన్ని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి సునీత ప్రారంభించారు. తర్వాత విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆరోగ్యంను పరిరక్షించడానికి, అనారోగ్యంను, చిన్న చిన్న గాయాలకు, సాధారణ శరీర రుగ్మతలకు నిపుణుల వైద్యం అందే వరకు తాత్కాలికంగా చేయు ఉపయుక్తకరమైన వైద్య విధానమైన ప్రథమ చికిత్స (First-aid) పై ప్రతి ఒక్కరూ నైపుణ్యత కలిగి ఉండాలని, ఒక్కొక్కప్పుడు దీనివలన ప్రాణాలను కాపాడుకోవచ్చని, కట్టు కట్టడము, రక్తం పోకుండా ఆపడం, ఊపిరి ఆపడం ఆడడం కష్టంగా ఉన్నప్పుడు కృత్రిమ శ్వాస ఇవ్వడం మొదలగు అంశాలపై అవగాహన కలిగి ఉండాలన్న ఉద్దేశంతో ట్రైనింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రాణాన్ని నిలపడం, ఉన్న గాయాన్ని ఎక్కువగా కాకుండా చూడడం, బాధ నుండి బయటపడడానికి సహాయం చేయడం, రోడ్డు ప్రమాదాలు గాయపడ్డ సమయమందు, వ్యక్తి మంటలలో చిక్కుకున్న సమయంలో, కారణం ఏదైనా రక్తం ఎక్కువగా పోతున్న సమయాలలో, వ్యక్తి పాము కాటికి గురైనప్పుడు, వ్యక్తి ఉరివేసుకున్న ప్రయత్నమున ఆయాస పడిపోతున్నప్పుడు బాధలో ఉన్న ప్రతి ప్రాణికి ప్రథమ చికిత్స అవసరం ఉంటుందని, సమయం సందర్భం ఇది అని ఖచ్చితంగా చెప్పలేమని, సమయస్ఫూర్తితో వైద్య సాయం అందించడమే ప్రథమ బాధ్యతమని భావించాలని, కాబట్టి ప్రథమ చికిత్స (First-aid) పై విద్యార్థులందరూ శిక్షణ పొంది ఉండాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షణ అభియాన్ పిఎం ఉషాలో భాగంగా ఎన్ఎస్ఎస్ మరియు రెడ్ రిబ్బన్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, విద్యార్థులను గ్రూపులుగా విభజించి ముప్పై మంది ఒక గ్రూప్గా శిక్షణ పొందుతారని, ఈ శిక్షణ Indian Red Cross Society Kakinada వారిచే ఇవ్వబడుతుందని, ఈ శిక్షణ కార్యక్రమానికి డాక్టర్ ప్రయాగమూర్తి ప్రగాడ, కె సురేష్ మరియు డాక్టర్ మదీనా కన్వీనర్స్ గా వ్యవహరిస్తారని, doctor N C Parasara state level medical officer Kakinada వారిచే శిక్షణ ఇవ్వబడుతుందని తెలియజేశారు.
స్టార్ట్. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏలేశ్వరం నందు ఈరోజు Red Cross Indian Red Cross Society Kakinada వారి కొలాబరేషన్ తోటి స్టూడెంట్స్కి సీనియర్ First-aid ట్రైనింగ్ అనే సర్టిఫికేట్ కోర్స్ని ప్రారంభిస్తున్నాం ఈరోజు. ఈ certificate course P M Usha funds ద్వారా ఈ సర్టిఫికేట్ కోర్స్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కళాశాల ఎన్ఎస్ఎస్ మరియు రెడ్ రిబ్బన్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ముప్పై మంది ఒక బ్యాచ్గా ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. దీనికి డాక్టర్ పరాశర గారు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుండి First-aid trainer doctor Parashara గారు వచ్చి, అలాగే వారి టీము ఇక్కడికి వచ్చి విద్యార్థులకు Theory and hands on practice ద్వారా లైఫ్ సేవింగ్ స్కిల్స్ని నేర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం విద్యార్థులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వారు కావాలంటే ఈ కోర్సెస్లో ఇంకా ఫర్దర్గా కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి సర్టిఫై చేయబడుతుంది కాబట్టి సర్టిఫికేట్కి కూడా వారికి చాలా అవకాశం ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు కూడా, ఒకవేళ వాళ్ళు మెడికల్ ఫీల్డ్లోకి ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళినప్పుడు కూడా ఈ సర్టిఫికేట్ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో రెండు బ్యాచెస్కి మేము, అంటే ఈ సంవత్సరం ఫైనల్ ఇయర్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ సర్టిఫికేట్ కోర్స్ని నిర్వహించడం జరుగుతుంది.